Welcome to GANI STUDiES. ఈరోజు మనం ఎకనామిక్స్ సంబంధించినటువంటి మంచి టాపిక్ డిస్కస్ చేద్దాం. అదే వృత్తులు సేవలు అనేటువంటి టాపిక్. ఇది ఎన్నో తరగతిలో ఉంది? నాలుగో తరగతిలో ఉన్నదనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఇందులో ఫస్ట్ ప్రశ్నకి వెళ్దాం. నైపుణ్యం గల పనుల ద్వారా సంపాదించే ఆదాయాన్ని ఏమంటారు అని అన్నారు. ఆప్షన్ ఏ వృత్తులు అని అంటారు. రెండవ ప్రశ్నకి వెళ్ళిపోదాం. ఒక పనిని సులభంగా చేయుటకు ఉపయోగించే వస్తువులను ఏ పేరుతో పిలుస్తారు అని అన్నాడు. ఓకేనా? పనిముట్లు అని పిలుస్తారు. ఆప్షన్ 3 సరైన సమాధానం. నెక్స్ట్ మూడో ప్రశ్నకి వెళ్ళిపోదాం. ఓకేనా? వివిధ పనులు చేయుటకు పనివారు ఉపయోగించు వస్తువులు ఏమంటాం మనం? పనిముట్లు అని అంటాం. నాలుగో ప్రశ్న, వివిధ పనులు చేయుటకు వివిధ రకాల బ్రష్లను పనిముట్లుగా ఉపయోగిస్తారు. వీటికి సంబంధించి సరైన వాక్యం అన్నాడు. ఆప్షన్ ఏ పెయింట్ వేయు బ్రష్లు, షేవింగ్ బ్రష్లు, ఇంటి రంగులు వేయు బ్రష్లు అంటారు. రెండులో ఏమన్నది? ఇంటిలో ఊడ్చే బ్రష్లు, మేకప్ బ్రష్లు, జుట్టుకు రంగులు వేయు బ్రష్లు అన్నాడు. మూడో ఆప్షన్ ఏమన్నాడు? బట్టలు ఉతికే బ్రష్లు, షూ పాలిష్ బ్రష్లు అన్నాడు. అదేవిధంగా ఆప్షన్ 4లో పైవన్నీయు అని పదం వాడాడు. ఇప్పుడు ఆన్సర్ ఏంది మనకు? అన్నీ కూడా బ్రష్లే కాబట్టి పైవన్నీయు అనేది మనకు సరైన సమాధానం. నెక్స్ట్ మరొక ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. ఐదో ప్రశ్న, భారతదేశంలో అత్యధిక మంది ప్రజలు ఏ రంగంపై ఆధారపడి ఉన్నారు అన్నాడు. ఏ రంగంపై ఆధారపడి ఉన్నారు? వ్యవసాయ రంగం పైన ఆధారపడి ఉన్నారు. నెక్స్ట్ ఆరో ప్రశ్న, రైతులు ఉపయోగించే వివిధ రకాల పరికరాలకు సంబంధించి సరికాని వాక్యం అన్నాడు. రైతులు కొడవలు, పికాకు వాడతారు. ఆప్షన్ ఏ సరైనది. బిలో ఉంది ట్రాక్టర్లు, బండి, కొడవలు వాడతారు. ఎస్ సరైనది. అదేవిధంగా మూడులో పార, నాగలు వాడతారు. ఎస్ సరైనది. కంప్యూటర్, కార్లు అనేది వాళ్ళు రైతులు వాడరు. అంటే రైతులు ఉపయోగించే వివిధ రకాల పరికరాలకు సంబంధించి సరికానిది అక్కడ ఆన్సర్, అది కంప్యూటర్, కార్లు. ఏడో ప్రశ్న, రైట్ ఓకేనా? ఏడో ప్రశ్న ఏముంది? ఈ క్రింది వాక్యంలో సరైనటువంటి జత కాదు అన్నాడు. సరైన జత కాదు. ఆప్షన్ 1 చూడు, రైతు పారతో నేలను చదును చేస్తాడు, బోధులు ఏర్పాటు చేస్తాడు. అవునా కదా? సరైనటువంటి జత అది.
రెండులో కొడవలతో కోతలు కోస్తాడు. ఎస్, సరైన జత అది. నాగలతో బండ్లు నడుపుతున్నాడు. నాగలతో బండ్లు ఏది నడిపేది? అది సరికాని వాక్యం, సరికాని జత, అది మ్యాచ్ కాల. ఎద్దులతో భూమిని దున్నుతాడు, సరైన జత అది. కాబట్టి ఇక్కడ మనకు సరైన జత కాదు అన్నానంటే నాగలతో బండ్లు నడపనేది సరైన జత కాదు. ఓకేనా? రైట్. నెక్స్ట్ ప్రశ్నకి వెళ్ళిపోదాం. ఎనిమిదో ప్రశ్న, ఇంటికి రంగులు వేయు వారికి గల పేరేంది? ఇంటికి రంగులు వేసే వాళ్ళని ఏమని పిలుస్తారు? పెయింటర్ అని పిలుస్తాం. ఆప్షన్ 3 సరైన సమాధానం. తొమ్మిదో ప్రశ్న, మన నిత్య జీవితంలో మనకు ఉపయోగపడే అనేక వృత్తులలో కెల్లా ముఖ్యమైనది అన్నాడు. మన నిత్య జీవితంలో అన్నాడు. మనకు కావనాటికి తిండి, బట్టలు, వసతి ఇవి అంటాం కదా, అట్లా అలాంటి ఆప్షన్ ఎత్తుకోవాలి అక్కడ మనకు. చూడు ఎంత అనలిటికల్గా ఉందో అక్కడ ప్రశ్న. ఓకేనా? రైట్. చూడండి, ఇప్పుడు మనకు ఉన్న దాంట్లో అక్కడ ఏంటి ఇప్పుడు మనకు ప్రశ్నకి ఆన్సర్ ఏంటి అని అంటే చూడండి, తాపీ మేస్త్రి, టైలరింగ్. టైలరింగ్ అనేది మనకు ముఖ్యమైన వృత్తి అక్కడ. ఎందుకనంటే బట్టలు కావాలి కదా, షర్ట్ కావాలి కదా, ప్యాంటు కావాలి కదా, జాకెట్ కావాలి కదా. అందుకని మనకు నిత్యావసర వస్తువులు బట్టలు ఉన్నాయి కదా, అందులో అందుకని కాన్సెప్ట్ అక్కడ మనకు టైలరింగ్ అనేటువంటి పదాన్ని అక్కడ వాడటం అనేది జరిగిందని మనం చెప్పవచ్చు. 10వ ప్రశ్న, ఈ క్రింది వానిలో దర్జీ ఉపయోగించని పరికరాలు అన్నాడు. దర్జీ అంటే ఎవరు? టైలర్. ఉపయోగించవచ్చు పరికరాలు. కుట్టు మిషన్ వాడతాడు, కొలబద్ద నాము ఉపయోగిస్తాడు, కత్తెర, బాబిన్లు, దారాలు ఉపయోగిస్తాడు. పార అనేది అతనికి ఉపయోగించిన పరికరం కదా. అక్కడ క్వశ్చన్కి ఆన్సర్ మనకు పార ఇక్కడ. Okay, right. So 11వ ప్రశ్న, దర్జీ కొలతలకు టేపును కత్తిరించుటకు కత్తెర మరియు కుట్టు మిషన్ వీటిని ఉపయోగించి ఏమి తయారు చేస్తాడు అని అన్నాడు. మీకు ఇప్పటికే అర్థమైపోతుంది దానికి ఆన్సర్. ప్యాంట్లు కుడతాడు, షర్ట్లు కూడా కుడతాడు, జాకెట్లు కుడతాడు. ఆప్షన్ 4 పైవన్నీ. దీనికి సరైన సమాధానం పైవ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ 12వ ప్రశ్నకి వెళ్ళిపోదాం మన GANI STUDiesలో. ఇల్లు నిర్మించు వృత్తి పని వారికి గల పేరేంది? ఇల్లు కట్టేవాళ్ళు ఏమంటారు? తాపీ మేస్త్రే కదా. ఆప్షన్ 2లో తాపీ మేస్త్రి చూడండి. 13వ ప్రశ్నకి వెళ్ళిపోండి. ఈ క్రింది వారికి ఉపయోగించు పనిముట్లను సరిగా జతపరచుము అన్నాడు.
రైట్, సరే జతపరచమన్నాడు. నేలను చదును చేయుటకు, బోదులు చేయుటకు ఏం వాడతారు? పార, అవునా కదా? నెక్స్ట్ కోతలు కోయటానికి ఏం వాడతారు? కొడవలి. ఓకేనా? రైట్. నెక్స్ట్ భూమిని దున్నటానికి ఏం వాడతాడు? నాగలి. బండ్లను తోలుటకు ఎద్దులు ఉపయోగిస్తాడు. ఏబిసి అనేది ఇక్కడ మనకు ఉన్న దాంట్లో రైట్, ఓకేనా? మనం చూడండి, నేలను చదును చేయనట్టుకి పార, సి అంటే ఎక్కడున్నది? ఆప్షన్ 3 సరైన సమాధానం. అదేవిధంగా 14వ ప్రశ్న, తాపీ మేస్త్రి ఉపయోగించు పరికరాలలో సరికానిది అని అన్నాడు. ఏ పరికరాలు సరికానిది? రేకు తాపి, తాపి పార ఉపయోగిస్తాడు. సిమెంట్ కలుపుకునేదానికి పార, కట్టేదానికి తాపి, రేకు కూడా ఉపయోగిస్తాడు. ఇది పోతేసేటాడు. అదేవిధంగా బి సుత్తి, టేపు, నీటి మట్టం, పైపు. ఎస్, వీటిని కూడా వాడతాడు ఇల్లు కట్టేటప్పుడు. తర్వాత ఆప్షన్ 3లో ఏమన్నా చూడు, నూలు సువ్వలు కోయు యంత్రం, మూలమట్టం ఉపయోగిస్తాడు. ఎస్, ఇప్పుడు ఆప్షన్ 1, 2, 3 అనేది సరైన సమాధానం. మిషన్ ఆయిల్ అనేది ఇతను వాడడు. ఓకే, రైట్. దీనికి నాలుగో ప్రశ్నకి సమాధానం మిషన్ ఆయిల్. ఐదో ప్రశ్నకి వెళ్ళిపోదాం. ఈ క్రింది వానిలో తాపీ మేస్త్రికి ఉపయోగపడని వస్తువు అన్నాడు. ఏం ఉపయోగపడదంట ఆయనకి అని అంటే అతనికి చక్రమ అనేటువంటిది. ఇప్పుడు మనం చూడు ఐదో ప్రశ్న చూడండి, అతనికి రంపం ఉపయోగపడుతుందా? అదే తూకం దారం ఉపయోగపడుతుందా? మూలమట్టం ఉపయోగపడుతుందా? చక్రం ఉపయోగపడుతుందా? ఇక్కడ ఆయనకి రంపంతో ఏం పని ఉన్నది? తాపీ మేస్త్రికి ఉపయోగపడనది ఏదని అంటే అది రంపమే. ఓకేనా? రైట్. నెక్స్ట్ మనం చూసినట్లయితే ఆరో ప్రశ్న, రైతులు పండించిన కూరగాయలు హోల్సేల్ మార్కెట్కు తీసుకొని వస్తారు. అక్కడ వ్యాపారులు వారిని కొనుగోలు చేస్తారు. వారి నుండి ఎవరు కొనుగోలు చేసి వీధి వెంట తిరుగుతూ ఇంటింటికి అమ్ముతారు అని అన్నాడు. ఎవరు? చిరు వ్యాపారులు ఇంటింటికి అమ్మటం అనేది జరుగుతుంది. నెక్స్ట్ మరొక ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. రైట్, మరొక ప్రశ్న, మంచి ప్రశ్న మనకు డిస్ప్లే అవుతుంది చూడండి. 17వ ప్రశ్న, ఈ క్రింది వాక్యాన్ని జతపరచుము అని అన్నాడు. 17 ప్రశ్నలు.
పూల వ్యాపారి పాల వ్యాపారి పాలను సరఫరా చేస్తాడు. ఎస్, సరైన జతే. పూల వ్యాపారి పూలు అమ్ముతాడు. ఎస్, సరైన జతే అది. కెమిస్ట్రీ ఏమంటాడు? మందులు అమ్ముతాడు. ఎస్, సరైన జతే అది. అదే అంటే చూడండి ఇక్కడ పచారీ వ్యాపారి ధాన్యాలు, పప్పు దినుసులు, ఓకేనా, బియ్యము ఇట్లా అమ్ముతాడు. ఇప్పుడు అన్నిటికీ అన్ని అనేది సరైనటువంటి మ్యాచింగే. ఆప్షన్ 1 అనేది ఇక్కడ మనకు సరైన సమాధానం అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ 18వ ప్రశ్న, కుండలు తయారు చేయు వ్యక్తిని కుమ్మారి అంటారు. వివిధ రకాల కుండలు తయారు చేసి ఎక్కడ అమ్ముతాడు అని అన్నాడు. ఎక్కడ అమ్ముతాడు అని అంటే ఆయన తయారు చేసిన ఆ ఊర్లోకి అమ్ముతాడు, ఆ గ్రామస్తులకు అమ్ముతాడు ఒకటి. రెండు, మిగిలినటువంటి సంతలో పోయి అమ్ముతాడు. అంటే 3 అనేది ఇక్కడ సమాధానం, 1 మరియు 2 విదేశాల్లో అమ్మడైన. నెక్స్ట్ 19వ ప్రశ్నకి వెళ్ళిపోదాం. కుండల తయారులో ప్రధానంగా ఉపయోగించు పరికరం. కుండలు తయారు చేయాలంటే చక్రం అనేది కంపల్సరీగా ఉండాలి, అంతే కదా మనకు. ఎస్, చక్రం. నెక్స్ట్ మనకు 20వ ప్రశ్న. 20వ ప్రశ్న ఒకసారి చూడండి. COVID-19 సమయంలో మొదటి సమర యోధులుగా ఎవరిని వ్యవహరించడం జరుగుతుందన్నాడు. ఎవరిని వ్యవహరిస్తారంట? పారిశుద్ధ్య కార్మికుల్ని వ్యవహరించడం జరుగుతుందనే విషయం మనం చెప్పవచ్చు. నెక్స్ట్ మనకు 21వ ప్రశ్న. ఓకేనా, 21వ ప్రశ్న చూడండి ఏమన్నది మనకి ఇక్కడ. మన వీధులు, మురికి కాలువలు శుభ్రపరిచే వారిని ఏ పేరుతో పిలుస్తారు అని అన్నాడు. రైట్, ఓకేనా, ఆప్షన్ 1 సరైన సమాధానం, పారిశుద్ధ్య కార్మికులు అని పిలుస్తారు వీళ్ళని. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి ప్రశ్నలో మరొక ప్రశ్న, మురుగుదొడ్డుల్ని శుభ్రం చేయుటకు కావలసిన వస్తువులకు సంబంధించి ఓకేనా సరికానిది అని అన్నాడు. బకెట్ కావాలా, ఫినాయిల్ కావాల్సిందే, టాయిలెట్ క్లీనర్ కావాల్సిందే. సరికానిది అంటే లైజోల్ అనేది ఇక్కడ సరికానిది. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి 23వ ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. 23వ ప్రశ్న ఏమన్నది మనకు? పరిశుభ్రత దైవ కార్యం వంటిది అని చెప్పిన స్వతంత్ర సమరయోధుడు ఎవరు అని అన్నాడు. మన ఎంకే గాంధీ గారు అనే విషయాన్ని చెప్పవచ్చు. ఎవరు? మహాత్మా గాంధీ.
మరొక ప్రశ్న 24వ ప్రశ్న, బెజవాడ విల్సన్కు సంబంధించి సరైన వాక్యం అన్నాడు. బెజవాడ విల్సన్కు సంబంధించి సరైన వాక్యం నేను చెప్తున్నాను. ఈ లెసన్కి ఉన్న విలువైనటువంటి టాపిక్ ఇది, క్వశ్చన్ ఇది కూడా $1 మిలియన్ ప్రశ్న ఇది. ఆప్షన్ 1, ఇతనికి రామన్ మెగసెసే అవార్డు గ్రహీత, ఎస్ అవార్డు వచ్చింది. పారిశుద్ధ కార్మికులకు వృత్తి నుండి విముక్తి కల్పించడానికి పునరావాసం కోసం కృషి చేశాడు. ఎస్, కృషి చేశాడు. ఇది రైటే, ఇది రైట్ సమాధానం. మూడోది, పారిశుద్ధ కార్మికుడు కుమారుడు అదే వృత్తిని చేపట్టవలసిన అవసరం లేదు, వారికి స్వేచ్ఛ, సమాన అవకాశాలు అని తెలిపాడు. ఎస్, తెలిపాడు. కాబట్టి మూడు సరైన సమాధానాలు కాబట్టి పైవన్నది అనేది కూడా సరైన సమాధానం. ఓకేనా? నెక్స్ట్ మనకున్నటువంటి 25వ ప్రశ్న, పారిశుద్ధ్య కార్మికులు తరపున నిరంతరం పోరాడిన వ్యక్తి అని అన్నాడు. బెజవాడ విల్సన్. బెజవాడ విల్సన్ అనే విషయం మనం చెప్పుకోవచ్చు. బెజవాడ విల్సన్. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి 26వ ప్రశ్న. 26వ ప్రశ్న ఒకసారి చూడండి. 26వ ప్రశ్న, 26వ ప్రశ్న మనం ఒకసారి చూసినట్లయితే రైట్, 26వ ప్రశ్న మంచి ప్రశ్న, జాగ్రత్తగా మనం చూడాల్సినటువంటి ప్రశ్న. ఓకే, ఏమన్నాడు? జాలరి చేపలను పట్టి అమ్ముతాడు. ఎస్, సరైన జత అది. పోర్టర్ రైల్వే స్టేషన్ మరియు బస్ స్టాండ్లో, ఓకేనా, మరి మార్కెట్లో బస్తాలు మోస్తాడు. ఎస్, మోస్తాడు. నెక్స్ట్ మనకు కంసాలి బంగారు ఆభరణాలు తయారు చేసేవాడు. ఎస్, అవును. రజకుడు చెప్పులు కుడతాడు. ఇది రాంగ్. రజకాస్ బట్టలు ఉతుకుతారు. ఓకే, రైట్. ఫోర్త్ అనేది సరికాని జత. ఓకేనా, రైట్. నెక్స్ట్ మనకు 27వ ప్రశ్న. 27వ ప్రశ్న చూడండి. పని ఆధారంగా కొందరు సేవా రంగంలో పనిచేస్తారు. సమాజం సంక్షేమం కొరకు వారి సేవలు సమాజానికి ఎంతో అవసరం. దానికి సంబంధించి సరైన వాక్యం అన్నాడు. ఓకేనా? ఇప్పుడు ఆప్షన్ ఏ చూడు, ఉపాధ్యాయుడు, వైద్యుడు, నర్సు, వీళ్ళు ముగ్గురు సేవకులే, సేవారంగంలో ఉన్నవాళ్ళే. మరి ఓకేనా, రైట్. పోలీస్ ఇన్స్పెక్టర్ ఎస్ సేవారంగం చెందిన వ్యక్తి. పోస్ట్ మ్యాను, న్యాయమూర్తి వీళ్ళు సేవారంగం. అంటే వీళ్ళు ముగ్గురు, ఈ మూడు ఆప్షన్ సరైన సమాధానం కాబట్టి ఆప్షన్ 4 అనేది మనకు సరైన సమాధానం అనే విషయం మనం చెప్పవచ్చు.
నెక్స్ట్ మనకున్నటువంటి ప్రశ్నలో 28వ ప్రశ్న. 28వ ప్రశ్నకు ఒకసారి వెళ్ళిపోదాం. రైట్, ఆరోగ్యం కొరకు ఉపయోగించే మందులు అమ్మకం దారుని ఏమని పిలుస్తారు, ఆ వ్యక్తిని ఏమని పిలుస్తారు అన్నాడు. కెమిస్ట్రీస్ అని చెప్పేసి పిలవటం అనేది జరుగుతుందనే విషయాన్ని మనం చెప్పవచ్చు. నెక్స్ట్ మరొక ప్రశ్న, 29వ ప్రశ్న. రైతుకు సహకరించడానికి మరియు సహాయం చేయటానికి అనేక, ఓకేనా, అనేక, రైట్, ఓకేనా, అనేక వృత్తులు వారు ఉన్నారు. వారికి సంబంధించి సరికాని జత అని అన్నాడు. వారికి సంబంధించి సరికాని జత. ఆప్షన్ ఏ ఒకసారి చూడండి. ఓకే, ఆప్షన్ ఏ అంటే చూడండి ఏమన్నాడు? వ్యవసాయ అధికారి రైతులకు తగ్గింపు ధరలు అనేటువంటివి పనిముట్లు, వ్యవసాయ పనిముట్లు అందిస్తాడు. ఎస్, అందిస్తాడు. విద్యుత్ ఇంజనీరు రైతులకు నీటి సరఫరా చేస్తాడా? నీటి సరఫరా చేయడు, కరెంట్ ఇస్తాడు ఆయన. అది రాంగ్, సరికాదు జత. బ్యాంకు మేనేజరు తక్కువ వడ్డీకి అప్పును అందిస్తాడు రైతులకు. ఎస్, సరైన సమాధానం. నెక్స్ట్ తహసీల్దారు భూ హక్కు పాస్బుక్ను అందిస్తాడు. సరైన సమాధానం. ఇక్కడ సరికాని జత ఏదైనా అంటే ఆప్షన్ 2 అనేది సరికాని జత. ఓకేనా? రైట్, రైట్, ఓకేనా? ఇవి మనకు ఉన్నటువంటి 29 ప్రశ్నలు ఇందులో ఉన్నాయి కనుక ఇవి మనకు ఉన్నటువంటి విలువైనటువంటి ప్రశ్నలు అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. ఓకేనా? రైట్. ఇవి నీట్గా చదవండి, క్లారిటీగా చదవండి. రైట్, ఓకేనా? 100% ఈ ఏరియా మీద బిట్ ఇచ్చినాడని అంటే 100% మనం బిట్ వచ్చేస్తాం. ఎందుకు మిస్ చేయాలా? మిస్ చేయొద్దండి. ఇంకా నేను ప్రతిరోజు మీకు మన GANI STUDiES తరపు నుంచి బిట్ బ్యాంక్ అందిస్తాను. ఇవి చదవండి, ఎకనామిక్స్ సంబంధించిన సరిపోతాయి. ఓకేనా? రైట్. కాబట్టి సో మీకు నచ్చినట్లయితే GANI STUDiES యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా GANI STUDiES so యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? GANI STUDiES so WhatsApp ఛానల్లో కూడా మీరు ఓకేనా జాయిన్ అవ్వండి. ఈ యొక్క ఫోల్డర్ని యాజ్ అక్కడ సెండ్ చేయడం అనేది జరుగుతుంది. ఓకేనా? Right. Thank you, thank you so much.